అందరికీ నమస్కారం అండి. నేను సాయిదివ్య పూజ ఎలా చేస్తాను అనేది మీరు అందరూ చూడాలి అనుకుంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ పూజా విధానం అండ్ నేను ఎలా పూజ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మీకు అందరికీ తెలుస్తుంది.
ఇలా స్క్వేర్ షేప్లో చతురస్రాకారంలో ఒక వైట్ క్లాత్ తీసుకుని పసుపు నీళ్ళల్లో ముంచి దీన్ని బాగా ఎండబెట్టుకోవాలి.
ఫస్ట్ అయితే దీపారాధన చేస్తున్నా అండి, ప్రసాదం చేయడం కోసం. కిచిడి కోసం బియ్యం, పెసరపప్పు నానబెట్టుకున్నాము. బాబావారికి కిచిడి అంటే చాలా ఇష్టం, అందుకే కిచిడి చేద్దామని చెప్పి ప్రసాదానికి కిచిడి స్టార్ట్ చేశానండి. దానికోసం ఫస్ట్ ప్యాన్ పెట్టుకుని అందులో నెయ్యి వేసి తర్వాత సింపుల్గా మిరియాలు, అల్లం, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి ఈ నెయ్యిలో వేసి బాగా వేపుతానండి. ఈ పెసరపప్పు బియ్యం నానబెట్టుకున్నాను కదా, ఈ తాలింపు వేగిన తర్వాత ఇందులో వేసేస్తాను. సో సింపుల్గా కిచిడి అయితే రెడీ అయిపోతుంది. ముందైతే నేను కిచిడి ప్రిపేర్ చేసుకుంటానండి. ఇది కిచిడి అయ్యే లోపల దేవుడి దగ్గర సర్దుకోవడానికి టైం ఉంటుంది కాబట్టి కిచిడి పొయ్యి మీద వేసాను. ఇది స్లోగా సిమ్లో పెట్టేసి దేవుడి దగ్గర సర్దుకోవడానికి వెళ్తాను. ఇప్పుడు పూజకి ఫ్లవర్స్ అండి. మనకి ఈ అరచేతంత క్లాత్ అయితే కావాలి అండి ముడుపు కట్టుకోవడానికి సాయిదివ్య పూజకి. ఫస్ట్ ఏం చేయాలంటే ఇది వైట్ క్లాత్ తీసుకుని దాన్ని పసుపులో ముంచి ముందు రోజు ఆరబెట్టుకోవాలి. అంటే బుధవారం రోజు, గురువారం పూజ చేస్తున్నాము అనగా బుధవారం నైట్ తలస్నానం చేసి ఇంత అరచేయంత క్లాత్ తీసుకుని ఈ షేప్లో దీన్ని పసుపు నీళ్ళల్లో ముంచి ఆరబెట్టుకుంటే గురువారం మార్నింగ్కి ఇలాగా మంచిగా ఆరుతుంది. దీంట్లో మనం ఇప్పుడు ముడుపు కట్టుకోవాలి. సో ఇదైతే మనం బుధవారం రోజే చేయాలి అండి. అలాగా నేను హెడ్ బాత్ చేశాను కదా అని చెప్పేసి ఇంకా దేవుడి దగ్గర సామానం కూడా రెడీ చేసుకున్నాను. కొన్ని అయితే పీటకైతే పసుపు రాసుకున్నాను. ఇంకా దేవుడికి కావాల్సిన సామాను అంతా తోమేసుకున్నాను రాత్రే. ఇంకా పసుపు, కుంకుమ, అక్షంతులు, గంధం ఇవన్నీ కూడా నైటే రెడీ చేసుకున్నాను. ఇవైతే నైట్ చేశానండి. ఇప్పుడు మిగతావన్నీ కూడా ఇప్పుడు పూజకి ఇంకా దేవుడిని రెడీ చేసుకోవడం అన్నీ ఇప్పుడు చేయొచ్చు. నెయ్యి కూడా నేను నైటే ప్రిపేర్ చేసుకున్నానండి. సాయిదివ్య పూజకి నార్మల్గా అయితే కుదిరినంత వరకు నేతి దీపం పెట్టాలి, అందుకని నెయ్యి నైట్ ప్రిపేర్ చేసుకున్నానండి.
సాయి దివ్య పూజలో నార్మల్గా అయితే మనం బాబావారి విగ్రహం కానీ, లేదు అంటే వీలు వీలు కాకపోతే బాబావారి ఫోటోతో పూజ చేసుకుంటామండి. ఇక్కడ ఒక పీఠంలా పెట్టుకుంటాము. చాలామంది అయితే దేవుడి మందిరంలో కూడా చేసుకుంటారు. నేను ఎప్పుడు కూడా నా ఇక్కడ ఇలాగ ఒక పీట పెట్టి పీట మీద పెట్టుకుని చేసుకుంటూ ఉంటాను. ఇది దేవుడి మందిరంలోనే కాదు, మన ఇంట్లో ఏ ప్లేస్లో అయినా పెట్టి చేసుకోవచ్చు. బాబావారి విగ్రహంతో పాటు మనం ఇంకా వేరే దేవుడి ఫోటో కూడా పెట్టుకోవచ్చు పీట మీద. కాబట్టి నేను ఇక్కడ లక్ష్మీ అమ్మవారిని అలాగే వినాయకుడి వారిని పెడుతున్నాను. ఇప్పుడు అయితే పీఠం రెడీ చేసుకుందామండి. నేను ఆల్రెడీ పసుపు కుంకుమ పెట్టుకున్నాను కదా, ఇక్కడే ముగ్గేసుకుంటున్నానండి. ఇలాంటి తెల్లటి వస్త్రం తీసుకుని నాలుగు చివర్ల పసుపు బొట్టు పెట్టుకుని ఈ పీట మీద వేసుకోవాలి. బాబావారిని ఉంచామండి పీట మీద. అలాగే బాబావారితో పాటు వినాయకుడి వారిని, ఇటు సైడ్ లక్ష్మీ అమ్మవారిని కూడా పెట్టుకున్నానండి. సాయిదేవి పూజలో మెయిన్గా మనకి బాబావారి విగ్రహం కానీ బాబావారి ఫోటో కానీ ఉంటే పెట్టుకుని పూజ చేసుకోవాలి. ఒకవేళ విగ్రహం లేని పక్షంలో ఫోటో అన్నా పెట్టుకోవచ్చు. ఇంకా బాబావారి విగ్రహంతో పాటు మిగిలిన ఏ దేవుళ్ళ ఫోటో అన్నా సరే పెట్టుకోవచ్చు. పసుపు అక్షింతలు కలుపుతున్నానండి. కిచిడి కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. మనం అక్కడ రెడీ చేసుకుంటున్నాం కదా దేవుడి దగ్గర, ఇది కూడా రెడీ అవుతుంది. సాయి దివ్య పూజకి నేతి దీపం వెలిగించుకోవాలని చెప్పాను కదా అండి, అందుకని చెప్పేసి ఇది నేతి దీపం కూడా రెడీ చేసుకుంటున్నాను ఇక్కడ.
ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. అలాగే దేవుడి దగ్గర కూడా మనం రెడీ చేసేసుకున్నాము. చూస్తే ఇక్కడ నెయ్యి దీపం ఒకటి పెట్టాము. ఇలాగే ఇంకా తాంబూలం పెట్టుకున్నాము. దేవుడి దగ్గర చిన్నగా డెకరేట్ చేసుకున్నాము ఈ విధంగా. ఇంకొచ్చేసి పసుపు అక్షింతలు కూడా కలుపుకున్నాము. ఇంకా ముడుపు ఒకటి రెడీ చేయాలి. ముడుపు ఎలా రెడీ చేసుకోవాలి అంటే ఈ క్లాత్లో ఒక 1 రూపీ కాయిన్ కానీ లేదంటే 2 రూపీ కాయిన్ కానీ ఇండియాలో ఉన్న వాళ్ళైతే అలా చేస్తారు. మనకైతే ఇక్కడ యూరోస్ ఉంటాయి కాబట్టి 1 యూరో లేదంటే ఒక నాణెం ఏదో ఒకటి పెట్టి కొంచెం పసుపు, అక్షింతలు, కుంకుమ, గంధం వేసి ముడుపు కట్టి బాబావారి పాదాల దగ్గర పెట్టాలి. నేను ముడుపు కట్టిన తర్వాత బాబావారి పాదాల దగ్గర పెట్టేటప్పుడు చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఇప్పుడు ముడుపు కూడా కట్టేసుకుంటాను నేను. ముడుపు అయితే ఇలా కట్టుకోవాలండి. ముడుపు కూడా రెడీ చేసుకున్నామండి. నేను ఇక్కడ పెడుతున్నాను ప్రస్తుతానికి. ఇంకొకటండి, ఈ ముడుపు అనేది ఫస్ట్ వీక్లోనే కడతాము. ఇది ఎవ్రీ వీక్ కట్టాల్సిన అవసరం అయితే లేదండి. ఎన్ని వారాలు చేసినా సరే ఫస్ట్ వీక్లోనే కట్టి ఆ వారం బాబావారి దగ్గర ఉంచుతాము. అదే అలా కంటిన్యూస్గా కూడా ఉంచేయచ్చు. మళ్ళీ సెపరేట్గా ప్రతి వారం ముడుపు కట్టాల్సిన పని అయితే లేదండి. చాలామంది నేను లాస్ట్ ఇయర్ సాయి దివ్య పూజ చేసుకున్నప్పుడు సాయి దివ్య పూజ ఎలా చేయాలి అని అడిగారండి. నేను వాళ్ళందరికీ పీడిఎఫ్ షేర్ చేశాను. బట్ ఈసారి సాయి దివ్య పూజ చేస్తున్నప్పుడు నేను ఎలా చేస్తున్నాను పూజా విధానం అనేది ఒకసారి అందరికీ చెప్పాలనుకుంటున్నాను. అందుకని చెప్పేసి ఈ వీడియో చేయడం అయితే జరిగింది. నార్మల్గా సాయి దివ్య పూజ చేయాలి అంటే గురువారాలు చేస్తారు అండి. సాయి దివ్య పూజలో ఎక్కువగా అయితే నియమాలు అయితే ఉండవు. కొన్ని నియమాలు ఉంటాయి, అవి మాత్రమే పాటిస్తే సరిపోతుంది. పర్టికులర్గా పొద్దున్న చేయాలా సాయంత్రం చేయాలా అనేది చాలామందికి డౌట్ ఉంటుంది. ఎప్పుడన్నా చేసుకోవచ్చండి. మార్నింగ్ టైంలో అన్నా చేసుకోవచ్చు, ఈవినింగ్ టైంలో అన్నా చేసుకోవచ్చు ఈ పూజ. మార్నింగ్ టైం చేసే వాళ్ళైతే ఖచ్చితంగా ఉపవాసం అయితే ఉండకూడదండి. ఏదో ఒకటి తిని బాబావారికి పూజ చేసుకోవాలి. సాయంత్రం అయితే మనం ఎలాగా మార్నింగ్ నుంచి ఏదో ఒకటి తీసుకుంటాం కాబట్టి సాయంత్రం కూడా ఉపవాసం అయితే ఉండి ఈ పూజ చేయరు. ఈ బాబావారి పూజకి మెయిన్గా కావాల్సింది ముడుపండి. ఈ ముడుపుని బాబావారి పాదాల దగ్గర ఉంచుకుని మనం ఎన్ని వారాలు చేయాలి అనేది బాబావారికి చెప్పుకొని మన కోరికను చెప్పుకుంటాము. నార్మల్గా అయితే 5 వారాలు, 7 వారాలు, 9 వారాలు, 11 వారాలు, 21 వారాలు అని ఉంటాయి. మనం ఎన్ని వారాలు చేయాలనుకుంటున్నామో బాబావారికి చెప్పి అన్ని వారాలు చేసుకుని బాబావారి దగ్గర ఈ ముడుపు అయితే పెడతాము. ఈ ముడుపు ఎలా చేయాలి అనేది నేను ఆల్రెడీ చెప్పాను, బట్ మళ్ళీ చెప్తున్నాను. మన అరచేతంత తెల్ల వస్త్రం తీసుకుని ముందు రోజు అంటే బుధవారం రోజు ముందు తీసుకుని దాంట్లో పసుపుతో శుభ్రంగా తెల్ల వస్త్రాన్ని కడిగి ఎండబెట్టుకోవాలి. అప్పుడు ఎల్లో కలర్లో వస్తుంది. అందులో నెక్స్ట్ డే అంటే గురువారం రోజు ఏం చేయాలి అంటే ఒక నాణెం వేయాలి. అది ఇండియాలో ఉన్న వాళ్ళైతే రూపీస్ వేయొచ్చు. ఇక్కడైతే మేము యూరోస్ పెడతాము. యూరో పెట్టి అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం వేసి ముడుపు కట్టి బాబావారి పాదాల దగ్గర పెడతాము. ఇది ఒక మెయిన్‌గా చేస్తామండి ఈ పూజకి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే బాబావారికి అష్టోత్తరం చదువుతాము. అష్టోత్తరం చదువుతున్నప్పుడు పూలు గాని, పూల రెమ్మలతో గాని పూజ చేయాలి. నార్మల్‌గా అయితే మనకి అక్కడ 108 ఫ్లవర్స్ ఉంటే మనం మంచిగా పువ్వులతోనే చేసుకోవచ్చు. బట్ మనకి ఇక్కడ కుదిరినంత వరకు దొరికిన వాటితోనే చేసుకోవాలి కాబట్టి అక్షింతలు కూడా వేసుకోవచ్చు. ఆ 2 కూడా మిక్స్ చేసి అయితే నేను చేస్తా ఉంటాను. ఇంకొకటి ఏంటంటే మెయిన్‌గా అయితే నేతి దీపం పెట్టాలి. పాసిబిలిటీ ఉన్నంత వరకు నేతి దీపం పెట్టండి. లేనప్పుడు మనం నూనె దీపం కూడా పెట్టుకోవచ్చు. ఇంకా కిచిడి అయితే నైవేద్యంగా పెట్టాలి. బాబావారికి కిచిడి అయితే చాలా ఇష్టం. ఇంకా ప్రసాదాలైతే ఎక్కువేమీ చేయక్కర్లేదండి. ఒక కిచిడి చేస్తే సరిపోయిద్ది. ఇంకా బాబావారి విగ్రహం ఆల్రెడీ చెప్పాను కదా! బాబావారి విగ్రహం గానీ, లేదు అంటే బాబావారి ఫోటో ఉన్నా సరే సరిపోతుంది. పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు. లేదు అంటే పక్కన పీటలా పెట్టి కూడా చేసుకోవచ్చు. నేను పీఠంలా పెట్టి పూజా మందిరంలోనే చేసుకుంటున్నాను. సో, ఇవైతే మెయిన్‌గా పాటిస్తామండి. ఇంకా మెయిన్‌గా అయితే అష్టోత్తరం అయితే ఖచ్చితంగా చదవాలండి. 6 అధ్యాయాలుంటాయి. ఆ 6 అధ్యాయాలు కూడా చదవాలి. మీకు ఒకవేళ గనక పూజా విధానం పీడిఎఫ్ కావాలంటే నేను ఈ వీడియోలో ఆ పీడిఎఫ్ అనేది అటాచ్ చేస్తాను. మీకు చాలా క్లియర్‌గా ఉంటుంది. అండ్ తర్వాత ఇన్ని వారాలు చేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అనేది కూడా నేను తర్వాత చెప్తాను. ప్రస్తుతానికైతే మనం ఎన్ని వారాలు అనుకుంటామో అన్ని వారాలు అయిన తర్వాత ఏం చేయాలి అనేది తర్వాత చెప్తాను. బాబావారికైతే కిచిడి ప్రసాదంగా తీసి పక్కన పెట్టాను. నేను కూడా ఉపవాసంతో ఉన్నాను కాబట్టి ప్రస్తుతానికైతే ఉపవాసంతో పూజ చేయకూడదు. నేను కూడా ఏదో ఒకటి తినేసి ఇంకా పూజ స్టార్ట్ చేసేస్తాను. ఇలా బాబావారి పాదాల దగ్గర మన కోరికలు కోరుకుని ఇన్ని వారాలు చేస్తామని చెప్పుకొని ముడుపు పెట్టాలి అండి. వస్త్రదాయ నమః, ఆరోగ్యక్షేమదాయ నమః, ఓం ధనమాంగళ్యప్రదాయ నమః. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అష్టోత్తర శతనామావళి అయిపోయిందండి. నెక్స్ట్ అయితే దీపం ధూపం వెలిగించి నైవేద్యం పెట్టి అధ్యాయాలు చదువుదాము.
అధ్యాయం 1. బాబావారు విడిపోతున్న కుటుంబాన్ని నిలబెట్టి వారికి కొడుకు ప్రసాదించెను. మహిమ. ఇది బాబావారి దివ్య పూజలో 6వ కథ మరియు చివరి కథ. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దీక్షితాయ మహితమంగళం. నేను ఇంతకు ముందు కొన్ని నియమాలు చెప్పాను కదండి బాబా పూజకి ఏమేం కావాలోను. అవి కాకుండా దీపారాధన చేసిన తర్వాత స్వామివారికి అష్టోత్తరం 6 అధ్యాయాలు చదివి ఆ తర్వాత దీపం, ధూపం, హారతి ఇచ్చి స్వామివారికి దండం పెట్టుకోవాలి. ఇక్కడతో పూజ అయితే అవుతుంది. అండ్ మనం ఎన్ని వారాలు అనుకుంటామో అన్ని వారాలు చేసిన తర్వాత మనకి అమెజాన్లో కానీ లేదు అంటే కనుక పూజ స్టోర్స్లో కానీ ఇలాంటి శ్రీ సాయి దివ్య పూజ పుస్తకం అని దొరుకుతుంది. ఈ శ్రీ సాయి దివ్య పూజ పుస్తకాన్ని అన్ని లాస్ట్ వారం అంటే మనం ఎన్నో వారాలు అనుకుంటామో ఆ వారం చేసే రోజు లాస్ట్ వారం కొంతమందిని పిలిచి ఎన్ని వారాలు చేస్తే అన్ని బుక్స్ అనేవి పంచిపెట్టాలి. ఒకవేళ ఇలాంటి బుక్స్ దొరకని పక్షంలో నేను ఒక పీడిఎఫ్ ఇస్తాను, అదైనా సరే షేర్ చేయొచ్చు ఎవరికైనా సరే. అండ్ ఈ పూజ ఓన్లీ లేడీస్ అనే కాదండి, జెంట్స్ కూడా చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. జెండర్తో పని లేదండి. సాయి దివ్య పూజ అనేది ఎవరైనా చేయొచ్చు. చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. ఈ పూజ నిష్టగా భక్తితో చేసుకుంటే బాబావారి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. ఓం సాయిరామ్.
Thank you.
ఇవన్నీ నేను ఇండియా నుంచే తీసుకొచ్చానండి షిరిడి వెళ్ళినప్పుడు. ఓన్లీ సాయిదివి పూజ పుస్తకం అలాగే కిచిడి పెడితే సరిపోతుంది నార్మల్గా అయితే. బట్ నేను ఎవ్రీ ఇయర్ ఎప్పుడైనా సరే షిరిడి వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాను ఇలాగా. సో షిరిడిలో ఇవన్నీ మనకి బాగా దొరుకుతాయి కదా, అందుకని నేను ఒకసారి షిరిడి వెళ్ళినప్పుడు ఒకేసారి ఇలాగా బాబా విగ్రహాలన్నీ తెచ్చుకుని ఇండియా నుంచి ఇక్కడికి తెచ్చుకుంటాను, పూజలాగా చేసుకుంటానని ఇక్కడ పంచిపెడతాను. షిరిడి వాసు ప్రభు శ్రీ సాయినాథ నమః, శ్రీ సాయినాథ నమః, శ్రీ సాయినాథ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః, ఓం శ్రీ సాయినాథ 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 నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః, ఓం శ్రీ సాయినాథ నమః, ఓం శ్రీ సాయినాథ నమః, ఓం శ్రీ సాయినాథ నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః, ఓం శ్రీ సాయినాథ నమః, ఓం శ్రీ సాయినాథ నమః, ఓం శ్రీ సాయినాథ నమః, ఓం శ్రీ సాయినాథ నమః, ఓం శ్రీ
పూజ అయిపోయిన తర్వాత తాంబూలాలకి రెడీ చేస్తున్నానండి. నేను కొంతమందిని ఇంటికి ఇన్వైట్ చేశాను తాంబూలం తీసుకోవడానికి. వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళకి తాంబూలాలు సెట్ చేస్తున్నాను. నార్మల్గా అయితే పూజ అయిపోయిన తర్వాత ఏం చేస్తాము అంటే మనకి సాయిదేవి పూజ పుస్తకాలు ఉంటాయి కదా, అవి కిచిడి ప్రసాదంగా పెట్టాలి. నేను ఏంటి అంటే షిరిడి నుంచి కొన్ని ఐటమ్స్ అయితే తీసుకుని వచ్చానండి. బాబావారి విగ్రహాలు, ఇంకా బాబావారికి సంబంధించినవి దండలు అలాంటివి అవన్నీ కూడా ఏం చేస్తున్నాను అంటే ఇప్పుడు తాంబూలంలో కల్పిస్తున్నాను. నేను ఇండియా నుంచి వచ్చినప్పుడే లాస్ట్ ఇయర్ తెచ్చుకున్నానండి ఇవన్నీని. మనకి ఇక్కడ దొరకవు కాబట్టి ఇక్కడ ఇవి పంచిపెడితే బాగుంటుందని చెప్పి నేను లాస్ట్ ఇయర్ తెచ్చి ఇప్పుడైతే పూజ చేసుకున్నాను కాబట్టి పూజ అయిన తర్వాత ఇస్తున్నానండి. అండ్ నేను ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి. ముడుపుని ఏం చేయాలి అని చాలామందికి డౌట్ ఉంటుంది. ముడుపుని ఏం చేయాలి అంటే పూజ అయిపోయిన తర్వాత సాయిబాబా టెంపుల్లో కానీ లేకపోతే షిరిడి వెళ్ళినప్పుడు కానీ హుండీలో అయితే వేసుకోవాలండి. దగ్గరున్న సాయిబాబా టెంపుల్లో కూడా
వేసుకోవచ్చు. బట్ చాలామంది అయితే షిరిడి వెళ్ళి ఆ ముడుపుని అందులో వేస్తారు.
ఇది జారుతుంది.
పూజ అయితే చాలా బాగా జరిగిందండి. 5 వారాలు కంప్లీట్ చేశాను. నేను 5 వారాలు పూజ చేసుకుంటాను అనుకున్నాను. 5 వారాలు పూజలు అయితే కంప్లీట్ చేశాను. ఇప్పుడైతే పూజ అయిన తర్వాత హారతి కూడా ఇచ్చాము బాబాకి, మార్నింగ్ హారతి. తర్వాత ఇప్పుడు నేను బాబావారి బుక్ రాసుకుంటున్నాను. నా 5 గురువారాల సాయిదివ్య పూజ అయితే కంప్లీట్ అయ్యింది అండి. నేను 5 వారాలు అనుకున్నాను, 5 వారాలు చేశాను. ఫస్ట్ వారం అయితే ముడుపు కట్టాము. అప్పుడు ప్రాసెస్ కూడా ఎలా ఉంటుంది అనేది నేనైతే చెప్పడం అయితే జరిగింది కదా అండి. సో 5 వారాలు అలాగే చేసుకున్నాను నేను. ఒక ముడుపు మాత్రం ఫస్ట్ వారమే కట్టాను. మిగతా వారాలన్నీ కూడా నార్మల్గా పూజ అయితే చేసేసుకున్నాను. అష్టోత్తరం చదివి 6 అధ్యాయాలు చదివి ఉన్నాము. ఇప్పుడు ఏంటి అంటే నార్మల్గా 5 వారాలు అయిపోయిన తర్వాత ఏం చేయాలి అంటే సాయి దివ్య పూజ బుక్స్ అయితే ఉంటాయండి. ఇలాగా నేను చెప్పాను కదా లాస్ట్ అప్పుడు వీడియోలో కూడా నేను చెప్పాను. ఇలా సాయి దివ్య పూజ పుస్తకాలు ఉంటాయి. ఇది లేకపోతే కనుక ఒక అటాచ్మెంట్ కూడా ఉంటుంది. అది కావాలంటే ఈ వీడియోలో నేను అటాచ్ చేస్తాను. అదైనా సరే కొంతమందికి షేర్ చేయాలి. షేర్ చేసి వాళ్ళు మళ్ళీ ఇంకొకరికి షేర్ చేయాలనే రూల్ అయితే ఏమీ లేదండి. జస్ట్ ఏంటంటే మనం షేర్ చేయడం, అది బాబావారి కథ, ఇంకా సాయిదేవి పూజ ఎలా చేయాలనేది ఉంటుంది ఈ బుక్లో. సో ఇది మనం నార్మల్గా అయితే పూజ అయిన తర్వాత చేస్తాము. అలాగే కిచిడి ప్రసాదంగా కొంతమందికి అయితే పంచిపెట్టాలి. అవి రూల్స్ ఉంటాయి. నేను కూడా అంతేనండి. కొంతమంది ఇక్కడ మా ఫ్రెండ్స్ని పిలిచి వాళ్ళకి బుక్స్ అలాగే తాంబూలం అయితే ఇచ్చాను. 5 వారాల పూజ అయిపోయిన తర్వాత పూజ అయిపోయింది, తాంబూలం కూడా ఇచ్చేసాము. నేనైతే ఒకటి చెప్పాలనుకుంటున్నాను. నేను చెప్పాను కదండి, ఈ పూజ చేస్తే చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయని చెప్పి. అది కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. బట్ నేనైతే నమ్ముతానండి. నా లైఫ్లో అయితే నేను ఎప్పుడు చేసినా సరే మంచి రిజల్ట్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు కూడా ఈసారి కూడా నేను పూజ మొదలుపెట్టిన తర్వాత నా పూజ కంప్లీట్ అయ్యే లోపలే బాబావారు మంచిగానే నన్ను అనుగ్రహించారని అయితే నేను చెప్పగలను. ఎందుకు అంటే
మాది ఒక కొరియర్ ఒక 6 ½ మంత్స్ నుంచి నెదర్‌లాండ్‌లో స్టక్ అయిపోయిందండి. కొంచెం కస్టమ్స్ ఇష్యూ వల్ల. నేను ఈ పూజ స్టార్టింగ్‌లోనే ఒక కోరిక అయితే కోరుకున్నాను. ఇలాగా ఆ కొరియర్ రప్పించు బాబా అని జెప్పేసి. నాకు 4 వారాలు పూజ అయిన తర్వాత ఇంకా ఐదో వారం కంప్లీట్ అవుతుంది అనగా ఒక 3 డేస్ బ్యాక్ అయితే నా కొరియర్ అయితే వచ్చేసిందండి. అది అసలు ఇంక రాదు అనుకున్న కొరియర్ అయితే వచ్చింది. చాలా హ్యాపీగా అనిపించింది. సో, నేనైతే నమ్మకంతోనే ఉంటాను. బాబావారు ఖచ్చితంగా చేస్తారని జెప్పేసి. మిమ్మల్ని కూడా అలాగే అనుకుంటాను. నమ్మకంతో పూజ చేస్తే ఖచ్చితంగా బాబావారు అనుగ్రహిస్తారు. ఇదైతే షేర్ చేసుకోవాలనుకున్నాను. నా నా హ్యాపీనెస్‌ని నేను ఈ పూజ చేసినప్పుడు నాకు జరిగిన మంచి రిజల్ట్స్‌ని మీతో షేర్ చేసుకున్నాను. ఒక కోరికైతే చెప్పాను. అలాగే బాబావారు ఖచ్చితంగా మన కోరికలన్నీ కూడా తీరుస్తారు. సో, ఇలాగా ఈ సాయి దివ్య పూజ గురించి చాలామంది అడిగారని చెప్పేసి ఈ వీడియో అయితే చేయడం అయితే జరిగిందండి. మీకు ఇంకా ఏమైనా క్వెషన్స్ ఉంటే కామెంట్ చేయండి. లేకపోతే ఇన్‌స్టాగ్రామ్‌లో పింగ్ చేయండి. నేనైతే ఆన్సర్ చేస్తాను. మాక్సిమం అయితే అన్నీ చెప్పానండి. మెయిన్‌గా కావాల్సింది ఏంటి అంటే శ్రద్ధ, భక్తితో పూజ చేసుకోవడమే. ఇంకా నియమాలన్నీ కూడా నేను ఆల్రెడీ మీతో షేర్ చేశాను. ఏంటి? ఎలా చేయాలి అనేది. నేనైతే పూజ అయితే కంప్లీట్ చేశానండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. Thank you so much. Thanks for watching.